Hi friends, welcome back to our channel. Last వీడియోలో అయితే నేను నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీలో నా సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, నేను ఎలా మేనేజ్ చేసుకున్నాను అండ్ నా సెకండ్ ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్ మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేసేయకుండా చూసేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే ఫస్ట్ మంత్ మాత్రమే సిమ్టమ్స్ ఉన్నాయి. కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ ఎలా అంటే ఫస్ట్ మంత్ ఏ సిమ్టమ్స్ లేవు. ఆ తర్వాత నుంచి స్టార్ట్ చేసింది. ఫస్ట్ వాడు మంచిగా నన్ను హ్యాపీగా ఉంచాడు. సెకండ్ వాడు అయితే కడుపులోనే ఫుట్బాల్ ఆడడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నేను ఎప్పుడైతే పాజిటివ్ వచ్చిందో ఆ తర్వాత నుంచి నాకు వికారం స్టార్ట్ అయింది. ఏది తిన్నా వామిటింగ్ అయిపోయేది. టీ తాగినా సరే వామిటింగ్ అయిపోయేది. అంత టీ కూడా మానేసాను నేను, ఇప్పటికీ తాగట్లేదు అప్పుడు మానేసి. ఇంకా అలా రోజు మార్నింగ్ టీ తాగి afternoon food, evening food three times vomiting అయిపోయేది. హెడేక్, మైగ్రేన్ వచ్చేది. వీటన్నిటితో అయితే హై బీపీ కూడా వచ్చింది ఫోర్త్ మంత్కి. సో వీటిని అయితే నేను ఎలా మేనేజ్ చేసుకున్నానంటే ఫస్ట్ వచ్చేసి టీ మానేసి ఆ ప్లేస్లో వాటర్లో జింజర్ వేసేసి మరగబెట్టుకుని అదే టీలా తాగేదాన్ని అనమాట. ఏదో తాగాలి కదా అలవాటు అయినప్పుడు, అలా తాగేదాన్ని. కొంచెం రిలీఫ్గా అనిపించేది. కానీ అయ్యేది మాత్రం అయిపోయేది వామిటింగ్. కానీ హాస్పిటల్లో నాకు గ్యాస్ట్రిక్స్కి సంబంధించి మెడిసిన్ ఇచ్చారనమాట. మెయిన్ గ్యాస్ వల్లే వామిటింగ్ అయిపోతుందని చెప్పేసి ఆ టాబ్లెట్ ఇచ్చారు. అది వేసుకుంటే మాత్రమే నాకు కంట్రోల్ అయ్యేది. అది కూడా ఈవినింగ్ వరకే. వాటితో పాటు ఐరన్, ఫోలిక్ యాసిడ్, కాల్షియం ఇవన్నీ కలిసి ఎన్ని టాబ్లెట్స్ అయ్యాయో నాకు. ఇంక రోజు తప్పదు కదా, ఇంకా అలా వేసుకుంటూ ఉండేదాన్ని. ఒక్కరోజు మెడిసిన్ అయిపోయిందంటే నేను ఎవరో ఒకరికి డబ్బులు ఇచ్చన్నా పంపించుకునేదాన్ని తీసుకురమ్మని చెప్పేసి. అలా ఉండేదన్నమాట. అంత సఫర్ అయ్యాను నేను. నా ఫ్రెండ్స్ చెప్తూ ఉండేవాళ్ళు, అమ్మో మాకు వామిటింగ్స్ ఉన్నాయి, నీకు ఏం లేవు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అని. దాని గురించి నాకేం తెలియదు. కానీ ఇలా సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చాక నాకు అసలు ఇంత దారుణంగా ఉంటుందా వామిటింగ్స్ అయితే అని తెలిసిందనమాట. మీరు ఎవరైనా ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ ఉంటే గనక కింద కామెంట్ చేసేయండి, ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు. ఇంకా ఇలా అయితే అయింది కదా. ఇంకా నేను ఎక్కువ లెమన్ వాటర్ తీసుకున్నాను, కొబ్బరి నీళ్ళు తాగేదాన్ని, ఈ జింజర్ వాటర్ తాగేదాన్ని వామిటింగ్స్కి అయితే కొంచెం ఆ ఫీల్ తగ్గడానికి. ఇంకా మెడిసిన్ అయితే కంపల్సరీ వేసుకోవాల్సిందే. ఇంక ఇలా ఫోర్ ఫైవ్ మంత్స్ ఇలా ఉంది కంటిన్యూగా. ఫుడ్ అయితే కొంచెం కొంచెం తినేదాన్ని అనమాట. ఒకసారి హెవీగా తిన్నానా వెంటనే అయిపోయేది, అసలు తినాలనిపించేది కాదు ఫస్ట్. ఇంట్లో వాళ్ళు ఫోర్స్ మీద తినేదాన్ని, తినకపోతే బేబీ గ్రోత్ ఉండదు, తినాలి అది ఇది అని చెప్పేసి. అలా తిన్నాను, అయినా మొత్తం కక్కేసేదాన్ని. ఇంకా డాక్టర్తో మాట్లాడాక తను చెప్పారనమాట, ఇలా ఇలా చెయ్యు అని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి నేను ఫుడ్ ఫోర్ ఫైవ్ టైమ్స్ కొంచెం కొంచెం తిన్నానమాట. కొంచెం కొంచెం ఫుడ్ తినేదాన్ని. వాటర్ కూడా హెవీగా ఒకేసారి తాగేదాన్ని కాదు, కొంచెం కొంచెం వాటర్ తాగేదాన్ని. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తినేదాన్ని ఆ గ్యాస్ తగ్గడానికి. ఇంకా మార్నింగ్ లేచామంటే ఫస్ట్ మనం టిఫిన్ చేసేయాలి, ఎందుకంటే ఎంటీ స్టమక్తో కొంచెం ఎక్కువసేపు ఉన్నా సరే గ్యాస్ పట్టేస్తుంది, ఇంకా అదే వామిటింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో అసలు ఖాళీ కడుపుతో ఉండొద్దు, ఏదో ఒకటి తింటూ ఉండండి, కొంచెం కొంచెం తింటూ ఉండండి, కొంచెం కొంచెం వాటర్ తాగుతూ ఉండండి. నేనైతే ఇలానే చేశాను. నాకు ఫైవ్ సిక్స్ మంత్స్కి అయితే కంట్రోల్ అయ్యాయి ఇలానే. సో నట్స్ అవి తింటూ ఉండండి. నేను ఫిఫ్త్ మంత్ నుంచి నట్స్ తిన్నాను అనమాట. వాటి మీద అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో ఫిఫ్త్ సిక్స్త్ మంత్ నుంచి కొంచెం కొంచెంగా అవి కూడా తినేదాన్ని ఫుడ్ తగ్గించి.
ఇంకిలా వామిటింగ్స్ దగ్గర అయితే నేను ఇలా చేశాననమాట. ఫుడ్ తక్కువ తినేదాన్ని, తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తినేదాన్ని. వాటర్ కూడా కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తాగేదాన్ని. అండ్ మెడిసిన్ వేసుకున్నాను. అప్పుడప్పుడు లెమన్ వాటరు, జింజర్ వాటరు, ఇవి కొబ్బరి నీళ్ళు, ఇవి మాత్రం తాగడం నాకు కొంచెం ప్లస్ పాయింట్ అయింది. ఇంకా చాలా మందికి కూడా ఈ కాన్స్టిపేషన్ ఒకటి ఉంటుంది, మలబద్ధకం ఉంటుంది కదా, ఇది కూడా మరి దారుణం అసలు. ప్రెగ్నెన్సీలో ప్రతి ఉమెన్ ఫేస్ చేస్తారు నాకు ఈ ప్రాబ్లం తెలిసి. అయితే వాళ్ళు ఏం చేయాలంటే ఫైబర్ ఫుడ్స్, పీచు పదార్థాలు ఎక్కువ ఉన్న ఫుడ్స్ అయితే తీసుకోవాలి, వెజిటేబుల్స్ అవి ఎక్కువ తీసుకోవాలి. ఆ వాటర్ కొంచెం ఎక్కువ ఎక్కువ అదే ఒకేసారి కాకుండా ఇలా వాటర్ తాగుతూ ఉంటే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. ఈ ఐరన్ టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇలాంటప్పుడు మీ డాక్టర్కి చెప్తే ఇలా అలర్జీస్లా ఉంటుంది అని చెప్తే వాళ్ళు ఇంకో మెడిసిన్ ఇవ్వడమా లేకపోతే డోస్ తగ్గించడమా అనేది చెప్తారు. దాన్ని బట్టి మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీ డాక్టర్తో అయితే చెప్పండి. ఇంకా మన బాడీ కంఫర్ట్కి వచ్చేసరికి మీకు ఎటు సైడ్ అయితే కంఫర్టబుల్గా ఉందో ఆ సైడే పడుకోండి పడుకునేప్పుడు. ఇంకోటి వచ్చేసి లూజ్గా ఉండే క్లాత్స్ అయితే యూస్ చేసుకోండి. ప్రెగ్నెన్సీ పిల్లోస్ అని అవి ఇవి చాలా యూస్ చేస్తారు. నేనైతే అలాంటివి ఏం యూస్ చేయలేదు, న్యాచురల్గా నార్మల్గా ఉన్నాను. అన్నీ కూడా కొంచెం మంచిగానే అయినాయి. ఇంకోటి ఏంటంటే నేను బరువులు మోసాను, నా పనులు నేను చేసుకున్నాను, హ్యాపీగా అన్నీ తిరిగేశాను, రెస్ట్ లేకుండా వర్క్ చేస్తూనే ఉన్నాను ఫస్ట్ అండ్ సెకండ్ ప్రెగ్నెన్సీ రెండిట్లో కూడా. అంటే నాకు ఇప్పుడు కొంచెం నీరసంగా ఉండి ఎక్కువ హెడేక్ ఉండి అలాంటప్పుడే నేను పడుకుని ఉండేదన్నమాట. అలాంటప్పుడు కూడా కొంచెం లేచి తిరగాలి అని లేచి తిరిగేదాన్ని. అప్పుడప్పుడు నాకు బీపీ కూడా హై అయ్యేది. అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంది ఈ వామిటింగ్స్ అన్నిటి వల్ల. ఇంకా అలాంటప్పుడు ఏమన్నా వన్ టూ డేస్ లెగలేదు కానీ ఇంకా మిగతా టైంలో అయితే అన్నీ నేను నా వర్క్స్ అయితే నేను చేసుకున్నాను ఇలా హ్యాపీగా. ఎందుకంటే ఎక్కువ ఇలా చేస్తే నార్మల్ డెలివరీ అవుతుంది అనే ఉద్దేశంతో ఇంకా నా పనులు నేను చేసుకుని కొంచెం చిన్న చిన్న వర్క్స్ కూడా అన్నీ చేసుకునేదాన్ని. ఇంక ఇలానే నాకు ఫస్ట్ అండ్ సెకండ్ కూడా నార్మల్ డెలివరీనే అయింది. ఎక్కువ రెస్ట్ తీసుకోవడం వల్ల ఏంటంటే టైం దగ్గర పడే కొద్దీ కూడా అమ్మో ఎలా అవుతుందో, డెలివరీ ఎలా అవుతుందో, నార్మల్ అవుతుందో, ఆపరేషన్ అవుతుందో అనే టెన్షన్ వస్తూ ఉంటుంది. నేనైతే అలాంటి టెన్షనే పెట్టుకోలేదు. నేను ఇక్కడ ఐర్లాండ్ ఉన్నా నా ఫ్యామిలీ ఎవ్వరు లేరు, మా హస్బెండ్ నేనే ఇద్దరమే ఉన్నా కూడా delivery time వరకు కూడా నేను అసలు టెన్షన్ పడలేదు. టెన్త్ మంత్ వచ్చేసింది సెకండ్ డెలివరీకి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మా ఫస్ట్ బేబీ వచ్చేసి నైన్త్ మంత్ వచ్చి వన్ వీకే డెలివరీ అయిపోయింది. అప్పుడు నేను ఇంటి దగ్గరే ఉన్నాను. సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చేసి టెన్ మంత్స్ ఉన్నాడు కడుపులో. ఈ టెన్ మంత్స్లో కూడా నైన్త్ మంత్ మొత్తం మూమెంట్స్ ఎలా ఉండేదంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో సిక్స్ మంత్స్కి నాకు మూమెంట్స్ తెలిసాయి. సెకండ్ ప్రెగ్నెన్సీలో ఫిఫ్త్ మంత్ ఫస్ట్లోనే నాకు మూమెంట్స్ కనిపించాయి. అండ్ నైన్త్ మంత్లో అయితే మొత్తం నాకు పెద్ద పెద్దగా మూమెంట్స్ వస్తూనే ఉన్నాయి. అయితే అసలు ఇలా చెయ్యో కాలో తెలీదు, అలా పొట్ట మీద అలా కనిపించేదన్నమాట. చాలా వీడియోస్ కూడా తీసుకున్నాను నేను. ఇంకా అవొక హ్యాపీ మూమెంట్స్, మెమరబుల్ మూమెంట్స్ అనమాట మాకు. సో మీరు రిలాక్స్డ్గా ఉండండి, అలా ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు, నార్మల్ అవుతుందా ఆపరేషన్ అవుతుందా అని చెప్పేసి హ్యాపీగా ఉండండి, హెల్తీ బేబీ వచ్చేస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్ అండ్ కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఎవరైనా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉంటే కనుక పాజిటివ్ వచ్చిన వెంటనే మీరైతే హాస్పిటల్కి వెళ్ళండి.
పెద్దవాళ్ళు ఏం చెప్తారు, మంచి రోజు చూసుకొని వెళ్దాము అది ఇది అంటారు. అలా అయితే చేయొద్దు. లోపల బేబీ గ్రోత్ బావుండాలంటే ఫస్ట్ నుంచే మీరు మెడిసిన్స్ తీసుకోవాలన్నమాట. సో మీరు చెక్ చేసుకున్న వన్ వీక్ లోపలే వెళ్ళేసి మంచిగా స్కాన్ తీపిచ్చుకుని బేబీ హెల్తీగా ఉంటే మంచిగా టాబ్లెట్స్ అవి తీసుకుని డాక్టర్ చెప్పినట్టయితే ఫాలో అవ్వండి. హ్యాపీగా హెల్తీ బేబీ అయితే వచ్చేస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.